నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. వాహన మిత్ర పథకాన్ని ప్రారంభించిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో వాహన మిత్ర పథకాన్ని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు మంత్రి సోదరుడు డాక్టర్ లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో రాజధాని కళ్యాణ మండపం నందు ఆటో డ్రైవర్ల సమక్షంలో ఘనంగా ఈ పథకాన్ని ప్రారంభించి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకంలో లేనటువంటి మరో కొత్త హామీని ఆటో డ్రైవర్లు ఆదుకోవడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రవేశపెట్టడం సంతోషకరంగా ఉందని, నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు అయ్యే ఈ పథకం ద్వారా అర్హులైన ప్రతి ఒక్క ఆటో డ్రైవర్కు లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎల్లప్పుడూ పేద ప్రజల పక్షాన ఉంటుందన్నారు.
కూడా వాటర్ స్కీమ్ కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఈ వాటర్ స్కీమ్ కూడా అన్ని మండలాలకు కూడా నీళ్లు అందించే బాధ్యత కూడా మన మంత్రివర్యులు తీసుకోవడం జరిగింది. ఏదైనా కూడా అభివృద్ధిలో మన ప్రభుత్వం ముందుంటుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తూ సైకిల్ పాలనలో సంక్షేమ
తదుపరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన విశిష్ట అతిథులు లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారిని రెండు విషయాలు తెలియజేయాల్సిన తెలియ.
మా రాయచోటి ఆటో సోదరులందరికీ మా
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విజయవాడలో జరుపుకుంటున్న ఆటో డ్రైవర్ల సేవలు అనే ప్రోగ్రాంను ఇక్కడ మన రాయచోటి పట్టణంలో మన ఆటో డ్రైవర్ సోదరులతో మరియు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో మరియు ప్రభుత్వ రవాణా సిబ్బందితో ఇక్కడ జరుపుకోవడం జరిగింది రాజధాని కళ్యాణ మండపంలో. ఈ ఉత్సవంలో విచ్చేసిన ప్రతి ఒక్క ఆటో సోదరులకు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన రాష్ట్రం ఏర్పడిన మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన పదహైదు మాసాల్లో ఎన్నో పథకాలు మనం తెలుగుదేశం ప్రభుత్వం ప్రజ ప్రజల యొక్క ముంగిట్లో చేరవేసింది. దాంట్లో భాగంగా సూపర్ సిక్స్ సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మనము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంలో కాకుండానే ఈ పథకాన్ని తీసుకోవడం జరిగింది. ఇది కూడా అతి త్వరలోనే ఒక సంవత్సరంలోనే మనము ఈ పథకం ఆటో సోదరులకు ఇవ్వడంతో ఆటో సోదరులలో ఉన్న ఉత్సాహం రెట్టింపయింది. ఆటో సోదరులకు వెన్నుండిగా ఈ పథకాన్ని ఇంకా జరిగే రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరం పదహైదు వేల రూపాయలు ప్రతి ఆటో సోదరుడి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఇలాంటి పథకాన్ని ఇచ్చినప్పుడు ఆటో సోదరులు కూడా ఈ పథకాన్ని సద్వినియోగంగా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ ఆటో ఈ అమౌంట్ని ఫిట్నెస్ కోసము మరియు ఆటో బాగోగుల కోసము, రిపేర్ల కోసము, వాళ్ళ యొక్క ఇన్సూరెన్స్ కోసం ముఖ్యంగా ఆటో సోదరులకు ఒకటే విజ్ఞప్తి, ఇలా ఇచ్చిన అమౌంట్తో కొద్దిగా మీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ మీ యొక్క వెహికల్కు ఇన్సూరెన్స్ కానీ చేసుకుంటే ఏదైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినప్పుడు కూడా మీకు ఆర్థికంగా మీకు వెన్నుదండుగా ఇన్సూరెన్స్ అమౌంట్ మీకు రావడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో పథకాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు గారు మరియు మన డిప్యూటీ సీఎం గారైన మన పవన్ కళ్యాణ్ గారు మరియు నారా లోకేష్ గారు, మన రాష్ట్ర ముఖ్యమ మన రాష్ట్ర మంత్రివర్యులైన రాంప్రసాద్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్ర రవాణా శాఖ ఇంకా ముందు రోజుల్లో ఎన్నో కార్యక్రమాలు చేపడతారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన రాయచోటి మీడియా వారికి మరియు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ముఖ్యంగా మన ఆటో సోదరులు, ఇక్కడ విచ్చేసిన ఆటో సోదరులు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారం. Thank you. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది ఇచ్చాము. సుమారు రెండు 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 పాయింట్ ఎనిమిది కోట్ల రూపాయలు మన రాయచోటి మున్సిపాలిటీ మరియు ఆరు మండలాల్లో కలిపి ఇచ్చినాము. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది సుమారు రెండు కోట్ల ఎనభై ఒక లక్ష రూపాయలు. రాష్ట్రంలో మొత్తం చూసుకుంటే నాలుగు నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలని మన ఆటో సోదరులకు జమ చేయడం జరుగుతుంది. టైంలో మీరు అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఇచ్చేదానికి మన ప్రభుత్వము ముందుంటుంది. మీరు ఇలానే మన తెలుగుదేశం పార్టీ పదహైదు నిమిషాలు అంతే. ఎందుకంటే మన చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా విజయవాడలో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు కాబట్టి మనం ఇక్కడ ఆల్రెడీ టీవీలో చూడడం జరుగుతుంది. మీరు ఇంకా పదహైదు నిమిషాలు అంతే కూర్చొని.